నమస్తే, welcome to today18news. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 80వ జయంతిని పురస్కరించుకొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ప్రముఖ వ్యాపారి, యువ మేధావి, సామాజికవేత్త శ్రీనివాస్ కుమార్ యువతకు ప్రాధాన్యత ఇచ్చి భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో యువతను పాల్గొనేలా పాశ్చాత్య దేశాలకు పోటీగా భారతదేశాన్ని బీజాలు వేసి ముందు చూపుతో భారతదేశ దిశని రూపొందించిన యువ ప్రధాని రాజీవ్ గాంధీని అని శ్రీనివాస్ పొగిడారు.
రోజు రాజీవ్ గాంధీ గారి 80వ జయంతిని పురస్కరించుకొని వారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. యువ ప్రధానమంత్రిగా భారతీయ శాస్త్ర సాంకేతికత రంగాలలో అభివృద్ధిని కొనసాగించి భారతదేశ యువతకు మానవ వనరులు అనే ప్రత్యేక శాఖను ఏర్పాటు చేసిన మొదటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ అని చెప్పక తప్పదు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా భారతదేశానికి సేవలందించి తన జీవితాన్ని దేశం కోసం త్యాగం చేసినటువంటి స్వర్గస్థుడైనటువంటి రాజీవ్ గాంధీని ఈ రోజుని స్మరించుకుంటే ఆయన ఆశయాలను, ఆయన అడుగుజాడలో యువత నడవాలని మీ ద్వారా ఈ యువతకు పిలుపునిస్తున్నాను, సందేశాన్ని ఇస్తున్నాను. మరీ ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి వనరులు, మానవ వనరులు అనే శాఖను ప్రత్యేకంగా ఏర్పరిచి ఆ వ్యక్తికి 8 గంటల పని దినాన్ని, అతనికి కావాల్సినటువంటి సెలవు దినాలను భారతదేశ యువతకు ఒక దశ దిశ నిర్దేశించినటువంటి యువ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు. మన యువతకి శాస్త్ర సాంకేతిక రంగాల్లో భవిష్యత్తులో టెక్నాలజీ పైనే భారతదేశ అభివృద్ధి ఉందని గమనించి ఆ టెక్నాలజీని అందిపుచ్చుకునే విధంగా ఆ టెక్నాలజీని వైపు భారతదేశంలో సాంకేతికతను అభివృద్ధి వైపు పయనించేలా చేసి ఆ తర్వాత యువతకి ఉపాధి అవకాశాలతో పాటు మెరుగైనటువంటి శాస్త్ర సాంకేతిక రంగాలలో భవిష్యత్తు ఉందని చెప్పి ఆ రంగాలను ముందుకు నడిపించి యువతకు ప్రాధాన్యం ఇచ్చి మానవ వనరులను ప్రత్యేకమైనటువంటి శాఖ ద్వారా భారతీయులకు సేవలు అందించి గొప్ప ప్రధానమంత్రి, మొదటి ప్రధానమంత్రి అని కూడా, యువతకు ప్రాధాన్యం ఇచ్చిన మొదటి ప్రధానమంత్రి కూడా రాజీవ్ గాంధీ అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. రాజీవ్ గాంధీ గారు దేశ విదేశాల్లో అభ్యసించినప్పటికీ ప్రపంచ స్థాయి పోటీల్లో యువత పాల్గొనే విధంగా, ప్రపంచ స్థాయి సాంకేతిక రంగాలలో ప్రపంచంతో పోటీపడే విధంగా భారతీయులను ముందుకు నడపాలని ముందు చూపు కలిగినటువంటి గొప్ప ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు.